రాజధాని అమరావతిలో అతి తక్కువ ధరలకు plots. Tricity gated community venture, KPP developers.
అన్ని అరిష్టాలని దాటుకుని Akhanda 2 థియేటర్లలో తాండవిస్తోంది. ఈ సినిమా ఎలా ఉంది, అలానే నిర్మాణానికి సంబంధించి కోర్టు కేసులకు సంబంధించి వీటన్నిటిని అధిగమించిన తర్వాత ప్రేక్షకుల రెస్పాన్స్ ఏ విధంగా ఉంది, ఈ అంశాలను విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు senior journalist, film critic Prabhu గారు ఉన్నారు. ప్రభు గారు నమస్తే.
నమస్తే.
చాలా ఎక్స్పెక్టేషన్స్, ఈ రోజా రేపా, ఈ రోజా రేపా అనే సస్పెన్స్ అన్ని దాటుకుని ప్రీమియర్ షో పడింది. ఇవాళ మార్నింగ్ నుంచి షోస్ పడుతున్నాయి. ఏంటి ఫస్ట్ రివ్యూ ఏంటి ఈ సినిమా మీద, Akhanda 2 Thandavam?
The best of its kind. అంటే ఇలాంటి ఒక జోనర్లో సినిమా రావటం అనేటువంటిది అఖండ మనం చూసాము. అది కూడా హైందవ ధర్మానికి సంబంధించి. కానీ ఆ హైందవ ధర్మం అనే కాన్సెప్ట్ దాంట్లో అంత సీరియస్గా లేదు.
అది ఫ్యామిలీ డ్రామాలా ఉంటుంది కొంత.
ఫ్యామిలీ, కొంత ఫ్యామిలీ డ్రామా, కొంత ఈ యాక్షన్ ఓరియంటేషన్, ఎంటర్టైన్మెంట్ ఈ పందాలో జరిగింది అఖండ 1. కానీ ఈ Akhanda 2 దగ్గరికి వచ్చేటప్పటికి total scenario of the film, the genre of the film has change into ఫిక్షన్లోకి వెళ్ళిపోయింది. తర్వాత కొంత సోషియో ఫాంటసీ ఎలిమెంట్ ఉంది. అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ని హైలైట్గా చాలా పీక్స్కి తీసుకెళ్ళి ప్రజెంట్ చేసినటువంటి ఆ మేకింగ్ వాల్యూస్, ప్రజెంటేషన్ వాల్యూస్ కనిపించిన సినిమాలో. ముఖ్యంగా పర్ఫార్మెన్స్ వాల్యూస్ అద్భుతం.
అంటే పాన్ ఇండియా పాన్ ఇండియా అంటూ వచ్చారు. యాక్చువల్లీ అఖండ నార్మల్గా తెలుగు ఆడియన్స్ కోసమే చేశారు, సూపర్ హిట్ అయింది అన్ని చోట్ల కూడా.
అవును అవును
సో దాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని పాన్ ఇండియా మేకింగ్లోకి వెళ్ళారు.
అవును, బాగా జస్టిఫికేషన్.
అది జస్టిఫికేషన్ అయిందా?
ఎందుకంటే సినిమాని ఆ జోనర్ దాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళి కథని దాంట్లో నుంచి ఒక బేస్ తీసుకొని దీన్ని ఎక్స్పాండ్ చేసిన విధానం కన్విన్సింగ్గా ఉంది. అఖండ అనేటువంటి వ్యక్తి ఆ ఘోర గెటప్లో అతను చేసినటువంటి తపస్సు, సాధించినటువంటి ఆ ఫలం అనేటువంటి దానికి అద్భుతమైనటువంటి ఎలివేషన్ ఇవ్వటం జరిగింది. ఆ ఎలివేషన్ ఇవ్వటంతో ఆ క్యారెక్టర్ వస్తుంటే ఒక గూస్ బమ్ మూమెంట్ తప్ప ఈ సినిమాలు ఇలాంటివి జరుగుతాయా, ఇలా కూడా సాధ్యమా అనేటువంటి తర్కానికి కూడా వెళ్ళేటువంటి అవకాశం లేకుండా త్రూ అవుట్ ఒక spell bounding performance, spell bounding presentation ఇవ్వగలిగాడు.
ఓకే.
బాలయ్య ఇవ్వగలిగాడు, బోయపాటి తీసుకోగలిగాడు.
కానీ అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా పర్ఫార్మెన్స్ అనేది ఓకే, అది ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ ఒక లెవెల్. ఎమోషన్స్ రైజ్ చేసేటప్పుడు కొన్ని ట్రైలర్లో టీజర్లో చూసాం, మనుషుల్ని బంప్ చేస్తున్నట్టుగా, బంతిని కొట్టినట్టుగా కొట్టి, అవి కొద్దిగా హాస్యాస్పదంగా అనిపించింది జెన్యున్గా చెప్పాలంటే.
అవునవును అవునవును, చూసిన వాళ్ళకి చూస్తుంది కరెక్ట్.
ఇలా ఉంటుందా అని ఆ ట్రైలర్ చూస్తే అలా అనిపించింది. బట్
ఈ మాట ట్రైలర్స్, టీజర్స్ చూసిన వాళ్ళు ఎవరికైనా వచ్చినటువంటి సందేహం ఏంట్రా బాబు ఈ బోయపాటి మార్క్ ఏదో బాధేస్తాడు.
<laughs>
ఎందుకంటే కొన్ని సినిమాల గతంలో కానీ వినయ్ రామ వాటిలో చూసినటువంటి ఆ ఓవర్ ఫైట్స్ చూసిన తర్వాత స్కందా కూడా చూసిన తర్వాత ఎటు తీసుకెళ్తాడో ఈ సినిమా అనేటువంటి ఒకటి అనిపించింది.
మొన్న రీసెంట్గా స్కంద కూడా
కాకపోతే ఈ సినిమాలో మాత్రం ఆ ఇమోషనల్ డ్రైవ్ అనేటువంటిది అద్భుతంగా ఉంది.
Okay.
Yes, it is possible. అది ఆ బాలకృష్ణ అఘోరా గెటప్ లో అతను చేస్తుంటే ఎలాంటి తర్కానికి లేకుండా నోరెళ్ళ పెట్టుకుని చూసేటువంటి ఒక ఇమోషనల్ హైట్స్ కి తీసుకెళ్ళాడు సినిమాని. సో అసలు అరచేతిలో శివ తలకిందులుగా పెట్టేసేసి నేలకేసి కొడతారు చూసారు, ఆ సీన్ చూసేవాడు ఏమో బాబు ఎక్కడ తీసుకెళ్తారా బోయపాటి అనిపించింది.
<laughs>
కానీ అక్కడ ఆ ఇమోషనల్ కంటెంట్ తో చూస్తుంటే ఆ ఫైట్స్ కానీ ఏవైనా సరే it is possible for him only అన్న ఇదిలో అనిపించింది.
ఓకే. సో అంటే ఆ కన్విన్సింగ్ టెక్నిక్ అనేది ఇందులో కనబడదు.
ఎస్, టెక్నిక్ కాదు అక్కడ ఇమోషనే, emotion, the peaks of
కథ మొత్తం అసలు ఏంటి కథ ఏంటి? అఖండ అంటే ఫ్యామిలీకి సంబంధించి అఖండ అతను వెళ్ళిపోవడం, అఘోరాల్లో కలిసిపోవడం, అఘోరా జీవన శైలి మీద అక్కడ చర్చ జరిగింది.
అవును.
అఘోరాలు కూడా ఇంత క్లాసిక్ స్టైల్లో ఉంటారా, Balakrishna గారు గెటప్ను బాగా డిజైన్ చేశారు ఇట్లానే. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం మాస్ అప్పీల్ కనిపిస్తుంది. ప్లస్ న్యాచురల్ లొకేషన్స్లో షూట్ చేశారు చాలా వరకు. ఆ సినిమా చేసే టైంలోనే కుంభమేళా దగ్గరికి వెళ్ళి షూట్ చేశారు. సో అవన్నీ చూసినప్పుడు ఏంటి కథ ఏంటి, అన్ని సెట్ అయినాయా లేదా వచ్చిన అవకాశాలను వాడుకున్నారా?
కాదు, అది ఆ వాడుకోవటం వాడుకున్నారు, కుంభమేళాను వాడుకోవటం వాడుకున్నారు, చాలా అర్థవంతంగా, చాలా వైట్ క్యాన్వాస్ లో వాడుకున్నారు దాన్ని.
ఓకే.
ఇదేంటంటే నెక్స్ట్ అఖండ వెళ్ళిపోయాడు అక్కడికి, మళ్ళీ తన అఘోర స్థావరాలకు వెళ్ళిపోయాడు. అక్కడ ఒక ఆధ్యాత్మిక గురువు, ఆ క్యారెక్టర్ మురళీమోహన్ గారు చేశారు. ఆయన ఒక ఉపదేశం ఇస్తాడు, పైన నువ్వు చేసి వచ్చింది సాధించుకొచ్చింది అంతా చాలా గొప్పగా ఉంది, కానీ ఇంకా దేశానికి హైందవ ధర్మానికి చాలా ప్రమాదం రాబోతుంది, పెనుముప్పు రాబోతుంది. ఈ పెనుముప్పు నువ్వు ఎదుర్కోవాలి అంటే, ఈ ప్రమాదాలను నువ్వు ఎదుర్కోవాలి అంటే నువ్వు మరలా ఒక దీక్ష చేయాల్సినటువంటి ఒక కఠోరమైనటువంటి దీక్ష చేయాల్సిన అవసరం ఉందని చెప్తాడు. ఆ కఠోరమైన దీక్షలో తను వెళ్ళిపోయిన తర్వాత యువతల ఇక్కడ రెగ్యులర్ స్టోరీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
రెగ్యులర్ గా పాత బాలమురళీకృష్ణ, బాలయ్య, ఆ Balamuralikrishna కూతురు, అప్పుడు చిన్నప్పుడు ఇతను రక్షించినటువంటి కూతురు ఉంది కదా, ఆ కూతురు పెద్దదై డిఆర్డిఏలో ఒక సైంటిస్ట్ అవుతుంది, ఒక యువ Scientist అవుతుంది.
Balakrishna. Okay. Okay.
ఆ అమ్మాయి రకరకాల పరిశోధనలు చేస్తూ రామాయణ భారతాల్లో ఉన్నటువంటి కొంత సారాన్ని తీసుకొని ఆ సారం ద్వారా ఎలా హ్యూమన్ ఇదిని మనం కాపాడగలము, ప్రకృతిని కానీ ఇదిని కానీ ఎలా కాపాడుకోవచ్చు, ప్రకృతి గతంలో ఎలా అంతమంది ఇంతకాలం జీవించగలిగారు, అప్పుడు ప్రకృతిని మనం ఎలా కాపాడుకున్నటువంటి వీటి మీద రీసెర్చ్ చేసిన ఒక మంచి క్యారెక్టర్ ఆ అందులో టీచర్గా సంయుక్త మీనన్.
So అంటే ఈ సినిమా మొత్తంగా చెప్పినప్పుడు భారతీయ ఆత్మ అని పదే పదే చెప్పారు బోయపాటి గారు.
అవునవును.
మీడియా వాళ్ళు క్వశ్చన్ చేశారు, ఏంటి భారతీయ ఆత్మ అంటే కూడా మీరు సినిమా చూడండి అని. సో ఏంటి భారతీయ ఆత్మ అనేది, మీరు రామాయణం మహాభారతం ఇవన్నీ తీసుకొచ్చారా అంటున్నారు. ఆ ఆత్మను ఆవిష్కరించగలిగిందా ఓవరాల్గా మూవీ?
చాలా గొప్పగా, చాలా ఇమోషనల్గా, ఎంతగా చక్కగా, ఎంత కన్విన్సింగ్గా చెప్పగలిగారంటే మధ్యలో స్పీచ్ ఓరియంటెడ్గా ఉంటుంది కొన్ని సందర్భాల్లో. ఆ అఖండ ఆయన బయటకు వచ్చినప్పుడు దాంట్లో నుంచి బయటకు వస్తూ ఒక పాడుపడ్డ ఊర్లో ఆ అమ్మాయిని సేవ్ చేస్తాడు.
ఓకే.
ఒక వైరస్ని వెదజల్లుతాడు ఆ గోదా మన పుష్కరాల్లో. ఆ పుష్కరాల గంగాజలాల్లో విలన్స్ ఒక వైరస్ని, ప్రమాదకరమైన వైరస్ని చేస్తారు. ఆ వైరస్కి యాంటీడోట్ కనిపెడతారు వీళ్ళు సైంటిస్టులు.
ఓకే.
ఈ అమ్మాయిను వాళ్ళ బృందం కనిపెడితే ఆ వైరస్ ఆ అమ్మాయి వస్తుంటే ఆ అమ్మాయిని చంపడం కోసం విలన్ చేసిన ప్రయత్నం. అప్పుడు వాళ్ళందరినీ చేసేసి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్తుంటారు అనమాట. ఆ సమయంలో ఒక పాడుపడ్డ దేవాలయం ఒకటి కనిపిస్తుంది. ఆ పాడుపడ్డ దేవాలయంలో పూజలు చేస్తే పూజలు ఆగిపోయినాయి. ఆ పూజలు చేస్తున్న టైంలో అతను చెప్పినటువంటి హైందవ ధర్మాన్ని గురించి, ముందు మన ధర్మాన్ని కాపాడుకోవటానికి మనం ఏం చేస్తున్నాం అనేటువంటి దాంట్లో చెప్పినటువంటి స్పీచ్, అలాగే 2-3 సందర్భాల్లో కూడా చివరి క్లైమాక్స్ లో కానీ ఎక్కడన్నా కొంత స్పీచ్ ఓరియంటేషన్ కనిపించింది. చాలా కన్విన్సింగ్ గా చెప్పాడు.
ఎలా ఆర్టిస్టులు ఎలా ఉన్నారు? ఎందుకంటే కూతురు క్యారెక్టర్ చాలా హెవీ క్యారెక్టర్, హర్షాలి మల్హోత్రా తీసుకొచ్చి చాలా రోజుల తర్వాత బజరంగి భాయిజాన్లో చిన్న పాప క్యారెక్టర్ చేసిన అమ్మాయిని తీసుకొచ్చారు. మిగతా క్యారెక్టర్ సంయుక్త మీనన్ కానీ ఎట్లా ఉన్నారు?
మిగతా క్యారెక్టర్స్ ఏవి కనిపించవు. Balakrishna, Balayya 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 Balayya.
Only Balayya, dual role Balayya.
ఈ బాలయ్యలో కూడా యంగ్ బాలయ్య కూడా కనిపించరు.
మొత్తం అంతా అఖండ బాలయ్య
ఈ అఖండ అనేది ఎందుకంటే ఆ ఇమోషనల్ హైట్స్ ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత మిగతా క్యారెక్టర్స్ ఎవరెంత పర్ఫార్మెన్స్ చేసినా సరే, ఇప్పుడు విలన్ నెట్వర్క్ కూడా చాలా భారీ స్థాయిలో చాలా విస్తృతంగా, యాక్చువల్గా చైనా అనేటువంటి పదాన్ని వాడలేదు కానీ చైనాతో వచ్చినటువంటి చైనా ఆ రోజున గాల్గన్ దీంట్లో కనుక ఆ రోజు జరిగినటువంటి దాని నేపథ్యంలో కొంత మామూలుగా యాక్చువల్గా దేశభక్తి అనేటువంటిది రాగానే పాకిస్తాన్ అనేటువంటిది వస్తుంది.
ఓకే. గాల్వాన్ వ్యాలీ
ఇక్కడ ఆ ప్రస్తావన కాదు. ఆ టిబెట్ ఆ ఏరియాలో చైనా షేర్డ్ బోర్డర్ లో ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో తీసుకున్నాడు కాబట్టి ఆ నేపథ్యం కూడా చాలా హై లెవెల్లో షూట్ చేయడం జరిగింది. ఏదో ఆషామాషిగా చైనా బోర్డర్ ఇండియా మ్యాప్ ఒక గోడ మీద చూపిస్తాం కాకుండా యాక్చువల్ లొకేషన్స్ లో చేసినటువంటి షూట్ కానీ నేను అద్భుతంగా తీశారు.
సో మిగతా ఆర్టిస్టులు అందరూ వాళ్ళ క్యారెక్టర్కి న్యాయం చేశారా?
Characters up to apt, very apt.
అంత ఓకే బాగుంది అని అనిపించిందా సినిమా?
చాలా ఎక్కడా కూడాను ఈ హైందవ ధర్మం మీద చేస్తున్నాం కాబట్టి ఏదో టేక్ it as grant గా తీసుకుని మనం ఏది చెప్తే అది నమ్ముతారు, ఏది చెప్తే అది వింటారు అనేటువంటి ధోరణి కాకుండా ఒక అథెంటిక్ గా సాధికారికంగా హైందవ ధర్మ సూక్ష్మాలను కానీ హైందవ ధర్మ ఔన్నత్యాన్ని కానీ అద్భుతంగా చెప్పినటువంటి కాన్సెప్ట్స్, డైలాగ్స్, ముఖ్యంగా రచన ఆ రచనకి బోయపాటి సీనికి సహకరించినటువంటి కొంతమంది రచయితలు ఉండడం ఉండొచ్చు కానీ the final output that has come from Boyapati Seenu ఒక గొప్ప దర్శకుడు, ఒక గొప్ప విజనరీ కనిపించాడు ఈ యాంగిల్లో, ఈ పర్టికులర్ యాంగిల్లో.
ఇవి చెప్పాలంటే డైలాగ్స్ చాలా హెవీ.
ఈ సరైన ఇది ఈ సినిమాలు చేశాడు కదా ఇంతకుముందు చెప్పినటువంటి
ఆ స్కంద,
స్కంద కానీ, అంతకుముందు రామ్ చరణ్ చేసిన సినిమా కానీ ఆ టైంలో ఉన్నటువంటి బోయపాటికును ఈ బోయపాటికి అసలు సంబంధమే లేదు.
వినయ విధేయ రామ.
బోయపాటి ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి ఒక మోడర్న్ ఆధ్యాత్మిక ప్రవచనకర్త అన్నంత గొప్పగా ఆ విషయాలు డీల్ చేశాడు.
ఓకే, అంటే జనరల్గా తెలుగు సినిమా డైరెక్టర్లకి ఇలాంటివి హ్యాండిల్ చేసే కెపాసిటీ ఎక్కువ. బాహుబలి తర్వాత రాజమౌళి గారిని చూసిన విధానం కానీ, కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ ఇక్కడ నుంచి గతంలో కూడా విశ్వనాథ్ గారు కానీ రాఘవేంద్రరావు గారు కానీ బాలీవుడ్లో కూడా ప్రూవ్ చేసుకుని వచ్చారు. ఇప్పుడు బోయపాటి గారి లెంత్ పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళిందా ఈ సినిమా?
డెఫినెట్గా వెళ్ళింది. ఎందుకంటే ఇది మనకి అంటే కూడా నార్త్లో విపరీతంగా కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ అవుతుంది.
నార్త్లో చాలా బాగా కనెక్ట్ అవుతుంది. ముఖ్యంగా కుంభమేళా సీన్స్ చాలా అద్భుతంగా తీశారు.
సో ఇంకా ఈ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ కానీ మిగతా క్యారెక్టర్స్ గతంలో చేసిన జగపతి బాబు గారు కానీ ఇవన్నీ ట్రై ఏం స్కోప్ లేదు.
అంటే ఇక హీరోయిన్స్ ఎవరికి పెద్దగా స్కోప్ లేదు. ఆ సంయుక్త మీనన్ అక్కడ ఈ డిఆర్డిఏలో ఈ అమ్మాయి వాళ్ళ మాస్టర్ ఆవిడ టీచరు, ఆ టీచర్ కూడా వస్తుంది ఇక్కడికి సెలవుల్లో.
ఓకే,
ఈ అమ్మాయి బర్త్డే కానీ ఈ అమ్మాయి కూడా వస్తుంది ఇక్కడికి. వచ్చిన ఆ అమ్మాయితో ఒక ఐటమ్ సాంగ్, అది కమర్షియల్ స్కేల్లో పెట్టుకున్నటువంటి ఐటమ్ సాంగ్.
సో పెట్టుకున్నాను,
ఆ సాంగ్ ఉన్నా జాతే జాజికాయ జాజికాయ సాంగ్, అది ఉన్నా పర్వాలేదు లేకపోయినా పర్వాలేదు, కాకపోతే ఒక కమర్షియల్ మార్గం ఐటమ్ ఒకటి కావాలి అనేటువంటి ధోరణిలో పెట్టిందే తప్ప it doesn't.
అలా పెట్టారు. So music ఎలా ఉంది సినిమా? మ్యూజిక్ గురించి కూడా చాలా ట్రోల్స్ వచ్చినాయి ఆ మధ్య.
Hats off, hats off, hats off to Thaman.
Thaman reach అయ్యారు, Nandamuri Thaman, నందమూరి తమన్ అన్నారు కదా.
Thaman ఎందుకంటే తమన్ రోరింగ్ మ్యూజిక్ ఇచ్చాడు, కొంచెం ఎక్కువ కొట్టారు అని చెప్పేసి ఆ జాజికాయ సినిమా సరిగా లేదని చెప్పేసి విపరీతంగా ట్రోల్ చేశారు.
అవును అవునవును.
ట్రోల్ చేస్తే కానీ ఈ సినిమా చూసిన తర్వాత మిగతా రెండు సాంగ్స్ మూడే సాంగ్స్, ఫస్ట్ బిగినింగ్ లో ఒకటి, తర్వాత రెండు థీమ్ సాంగ్స్ రెండు, మధ్యలో జాజికాయ సాంగ్.
Okay.
Super super అనమాట.
Background scores, emotional content ఇచ్చిన బీజిఎంలు ఎట్లా ఉన్నాయి?
అసలు సెకండ్ హాఫ్ లో చాలా బాగుంది, చాలా బాగుంది. It has taken the film to the next level, well packed.
So heavy, so well packed. So ఇదంతా సినిమా గురించి ఓకే, మీరు అంతా పాజిటివ్ సర్టిఫికేషన్ ఇస్తున్నారు, అర్థమైంది మాకు. కానీ సినిమా రిలీజ్ ముందర పడ్డటువంటి కష్టాలు, దాని ఎఫెక్ట్ ఏమైనా ఉందా రిలీజ్కి
మనం మొదట్లో కూడా లాస్ట్ టైంలో ఒక వీడియోలో కూడా చెప్పాను, ఇలాంటి అవరోధాలు ఎన్ని వచ్చినా అసలు సినిమాలో కంటెంట్ ఉంటే ఏ అవరోధాలు కూడా దాని సక్సెస్ ఆపలేవు అనేటువంటిది.
అవును అవును అవును.
ఈరోజు ఇన్ని కష్టాలు దాటుకున్న సినిమా బయటకు వచ్చింది. వాటి తాలూకు ఇంపాక్ట్ ఏమాత్రం లేదు, ఇంకా ఇంపాక్ట్ పెరిగింది ఈ వారం. అదే అప్పుడే ఇమీడియట్ గా ఏదో గందరగోళం చేసుకుని రిలీజ్ చేస్తుంటే ఇది ఉండేది కాదు. కానీ 1 వీక్, జస్ట్ 1 వీక్ ఇదిలో రావటం వల్ల ఆ బజ్ ఇంకా పెరిగింది, ఆ క్రేజ్ ఇంకా పెరిగింది సినిమా మీద.
కానీ ఇంకా తెలంగాణ హైకోర్టులో కేసు మళ్ళీ ప్రీమియర్ షోలు కూడా వేయకూడదు అన్నారు, అయినా అవి కూడా వేశారు.
ఆ ప్రీమియర్ షోస్ అనేటువంటి పడతాయా లేవు అనేటువంటి డైలమా రాత్రి 9:30 దాకా కూడా కొనసాగుతూనే ఉంది. తెర మీద బొమ్మ పడిందా కూడా సినిమా ఉంటుందా లేదా అనేటువంటి ఉత్కంఠతో థియేటర్ల దగ్గర లక్షలాది మంది ప్రేక్షకులు వెయిట్ చేసినటువంటి సందర్భం ఉంది. మరి లాస్ట్ మూమెంట్లో తీసుకున్న నిర్ణయం ఏంటో తెలీదు, కొంత సమాచార లోపం ఉంది. ఆ సమాచార లోపం వల్ల షో ఉందా లేదా అనేటువంటి లాస్ట్ మూమెంట్ దాకా టెన్షన్.
అంటే except Telangana, rest of India, pan world, మిగతా ఎక్కడ ప్రాబ్లం లేదు, ఎక్కడ ప్రాబ్లం.
అదంతా రిలీజ్గా మిగతా చోట ఎక్కడ కదా, ఇక్కడ కూడాను రిలీజ్కి ఓకే ఒకవేళ జరిగితే అది కంటెంప్ట్ ఆఫ్ the court అంటారు. కంటెంప్ట్ ఆఫ్ the court అంటే కోర్టు తీర్పులో కూడాను ఆ పెంచిన రేట్ల మీద ఏమన్నా ఇచ్చారేమో తప్ప షోలే వేయద్దు అనేటువంటిది ఉందని నేను అనుకోవట్లేదు.
Okay, so ఆ క్లారిటీ తీసుకునే.
but what హ్యాపెండ్ ఆ క్లారిటీ తీసుకోవాలి.
సో ఫైనల్గా సినిమా గురించి మీరు ఏం కంక్లూడ్ చేస్తారు? ఎలాంటి రికార్డులు మోత మోగచ్చు? ఎందుకంటే అవి కూడా సవాళ్ళు విసురుతున్నారు చాలామంది.
అవును, డెఫినెట్గా ఇంత మంచి ఇది వచ్చినప్పుడు డెఫినెట్గా దాని తాలూకు రెవెన్యూ కూడా, దాని తాలూకు రిజల్ట్ కూడా చాలా గొప్పగా ఉంటుంది.
సో ఎట్లా ఉండొచ్చు మొత్తంగా?
ఆ ప్రొడ్యూసర్స్ ముఖ్యంగా
ఏమైనా చెప్పారా ప్రొడ్యూసర్? మీరు ఏమైనా మాట్లాడారా రిలీజ్ తర్వాత?
లేదు, వాళ్ళకి దొరికేటట్లేరు. కానీ వాళ్ళు పడ్డ శోభకి, వాళ్ళు పడ్డ నరకానికి ఒక అద్భుతమైన ప్రతిఫలం ఈ సినిమా అని చెప్పుకోవచ్చు వాళ్ళ ప్రొడ్యూసర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఓకే
అంతగా ఇదయ్యారో పాపం, నలిగిపోయారో పాపం వాళ్ళు. కానీ దానికి తగ్గ ప్రతిఫలం, మేకింగ్ వాల్యూస్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలి ఆ సినిమా.
ఓకే ఓకే
ఏ ఫ్రేమ్ చూసుకున్నా well riched frame, well established frames తోటి వచ్చారు. సెట్టింగ్స్ కానీ అంతా చాలా గొప్పగా తీశారు.
right.
Making values are very good. ఇక in every aspect the film is very comprehensively very good film. ముఖ్యంగా హైందవ ధర్మం అనేటువంటి దాన్ని తీసుకొని దాన్ని ప్రొజెక్ట్ చేసినటువంటి విధానం, Balakrishna అనేటువంటి వ్యక్తి ఒక ఆధ్యాత్మిక ఉన్మాది,
ఆ రేంజ్లో ఎస్టాబ్లిష్ చేశారా
ఆ రేంజ్లో ఆ క్యారెక్టర్ని ఆ విధంగా ఎస్టాబ్లిష్ చేశారు. మనం నిజ జీవితంలో కూడా బాలకృష్ణ అంటే ఏంటో మనకు తెలుసు.
ఆయన? మొత్తం అంతా ఉంగరాలు.
దాంట్లో ధరించినటువంటి ఆ ఉంగరాలు కానీ, దాంట్లో తను సినిమాలో వేసినటువంటి ఉంగరాలు ఇవన్నీ కూడా, ఆ దండలు కానీ ఇవన్నీ ఆల్మోస్ట్ ఆల్ తను ధరించేటువంటివి, తను రెగ్యులర్గా దగ్గరగా.
ఓకే, సో బోయపాటి గారు బాగా దగ్గరగా చూస్తారు కాబట్టి అవన్నీ వాడారు.
మరి ఆ కాంబినేషన్ కూడా ఆ బాలయ్య కోసం బోయపాట, బోయపాటి కోసం బాలయ్య అనేటువంటిది మనం చెప్పగా BB4 అనేటువంటిది బ్లాస్టింగ్.
BB4 బ్లాస్టింగ్ అయితే.
ఒకటే సినిమా చూసిన తర్వాత ఒకటే అనిపించింది, పైన శివయ్య, కింద బాలయ్య, మధ్యలో బోయపాటి సీనయ్య, this is the cinema.
బాలయ్య అంతే. Okay, సో అదరగొట్టేసింది అనమాట.
ఆ రేంజ్లో ఆ సినిమా మాత్రం చక్కని అదరగొట్టేసింది.
రైట్, thank you Prabhu గారు విశ్లేషణ అందించినందుకు. ఇది బోయపాటి బాలయ్య కాంబినేషన్లో ఇది టెట్రా అనాలన్నమాట, హ్యాట్రిక్ కూడా కాదు, టెట్రా హిట్ అనమాట. ఇది మామూలు హిట్ కాదని చెప్పని ప్రభు గారు చెప్తున్నారు. అలానే సినిమాని ప్రతి ఫ్రేమ్లో అద్భుతంగా మలిచారు. ప్రొడ్యూసర్స్ పడ్డ శ్రమకి, వాళ్ళు పడ్డ క్షోభకి అంతకు మించిన ప్రతిఫలం చూడబోతారని చెప్పని సర్టిఫికేట్ ఇస్తున్నారు ప్రభు గారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.